అండి, welcome to Maurimuchatlu. మనం అయితే ఇప్పుడు మన రాజధాని అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ఏం పనులు జరుగుతుంది ఏంటి అని చూడటానికి అయితే వచ్చామండి. దానిలో భాగంగా ఇప్పుడు మనం ఐకానిక్ టవర్స్ అయితే చూద్దామండి. ఇలా iconic towers one and two three four five towers అయితే నేను చూపిస్తాను. వీడియో అనేది చివరి వరకు చూడండి, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి టవర్ నెంబర్ త్రీ అండి. ఇక్కడ కాంపౌండ్ వాళ్ళకి నిర్మించడం కోసం సిద్ధం చేశారు, ముందు వైపు చూడొచ్చు. అలాగే ఇక్కడ మనం వన్ వీక్ బ్యాక్ అయితే చూసామండి, కాంపౌండ్ వాల్ కోసం అయితే వర్క్స్ అయితే జరుగుతుంది. ఇప్పుడు చూడొచ్చు, కాంపౌండ్ వాల్ని అయితే నిర్మించేశారనమాట. ఇది వచ్చేసి టవర్ నెంబర్ త్రీ అండి. అలాగే వెనక పక్క కూడా చూడొచ్చు, మట్టి జారకుండా ఎలాగైతే తెరలను అయితే పెట్టారో. అలాగే టవర్స్కి వర్కర్స్ని కూడా గమనించవచ్చు మీరు. అలాగే ఇక్కడ ఐరన్ పరంజాన్ని కూడా అమర్చారండి. అలాగే టవర్ చుట్టూరు ఇలాగా ఫ్లోరింగ్ అయితే వేస్తున్నారు అనమాట. అలాగే మనం టవర్ నెంబర్ ఫోర్ వైపు వెళ్ళి చూద్దాం. అలాగే ఇక్కడ చూడొచ్చండి, ఇది ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించి ఈ బ్రిడ్జికి సంబంధించిన గట్టర్ల పని అయితే జరుగుతుంది. ఇక్కడ రాడ్ బెండింగ్ వర్క్స్ కూడా చేసుకుంటున్నారు. చూస్తున్నారు కదండి, వర్కర్స్ అయితే లంచ్ టైం అయిందనమాట. ఇక్కడ చూడొచ్చండి, ఇది వచ్చేసి టవర్ నెంబర్ ఫోర్. అలాగే ఇక్కడ చూడొచ్చండి, వాల్ ఎంత హైట్గా నిర్మిస్తున్నారు, కాంపౌండ్ వాల్. అందరూ లంచ్ బ్రేక్ అయితే వెళ్తున్నారు అనమాట. చూడొచ్చు అక్కడ. టవర్ నెంబర్ త్రీ పైన ఉన్న వాళ్ళని కూడా చూడొచ్చు, ఈ రాడ్ బెండింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు.
ఒకసారి మనం అటువైపు వెళ్ళి చూద్దాం. మనకి ఎంట్రల్ రోడ్డుకి సంబంధించి జరుగుతున్న వర్క్స్ అండి. ఇక్కడ చూడొచ్చు, గడ్డలకు సంబంధించి రాడ్ బెండింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు కదండి. వాళ్ళు ఎంత హైట్ గా నిర్మించారో. ఇదిగోండి, టవర్ నెంబర్ ఫోర్కి అయితే కొంచెం క్లోజ్గా అయితే వచ్చాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, కాంక్రీట్ మిశ్రమాన్ని అయితే పోస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, కొత్తగా ఫ్లోరింగ్ అయితే ఇప్పుడే పోసారండి. ఇక్కడ నుండి చూడొచ్చండి మీరు. అలాగే ఇప్పుడు మనం టవర్ నెంబర్ ఐదు వైపు అయితే వచ్చాం అనమాట. చూస్తున్నారు కదండి, టవర్ నెంబర్ ఐదు వైపు ఇవైతే అయితే రస్ట్ పట్టున్నాయో వాటికి పెయింట్ అయితే కొడుతున్నారు అనమాట. చూడొచ్చు టవర్ నెంబర్ ఐదు దగ్గర. టవర్ నెంబర్ ఐదు చుట్టూరు చూడొచ్చండి, కాంపౌండ్ వాళ్ళకి ఇక్కడ కూడా నిర్మాణం అయితే జరుగుతుంది అనమాట. అలాగే దానికి సంబంధించి ఇక్కడ మట్టి అనేది తవ్వుతున్నారు చూడొచ్చు కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి. అలాగే ఇక్కడ చూడొచ్చు, త్రీ ఫోర్ టవర్స్ చుట్టూరు కాంపౌండ్ వాల్ అయితే నిర్మించేశారు. అది వచ్చేసి త్రీ నెంబర్ టవర్ అండి. ఇది వచ్చేసి టవర్ నెంబర్ ఫోర్, అలాగే ఇది వచ్చేసి టవర్ నెంబర్ ఫైవ్ అనమాట. చూడొచ్చు పెయింటింగ్ వేసిన నాలుగు స్తంభాలని.
ఇదిగోండి, ఇప్పుడైతే మనం టవర్ నెంబర్ టూ వైపు అయితే వచ్చామన్నమాట. టూ దగ్గర చూడొచ్చు, కొత్తగా టవర్ క్రేన్ అయితే దింపారండి. అలాగే ఇక్కడ చూడొచ్చు, కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి చాలా వరకు పనుల్లో అప్డేట్ అయితే కనిపిస్తుంది. అలాగే ఫ్లోరింగ్ని కూడా చూడొచ్చు మీరు, అక్కడ సగం పైనే ఫ్లోరింగ్ అయితే వేశారండి. ఇంకా మనం ఫ్లోరింగ్ వేయడం కోసం సిద్ధం చేసి పెట్టారనమాట. ఇది వచ్చేసి టవర్ నెంబర్ టూ. చూస్తున్నారు కదండి, మొత్తం ఐరన్ పరంజాలు అమర్చి అలాగే ఈ కాంపౌండ్ వాళ్ళకి సంబంధించిన రాడ్ బెండింగ్ వర్క్స్ కూడా వాల్ హైట్కి అయితే చేశారనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు రాడ్స్ని క్లియర్గా. అలాగే నేను టవర్ నెంబర్ వన్ వైపు వెళ్ళి మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి చూడొచ్చండి మీరు. అలాగే టవర్ నెంబర్ వన్ అనమాట అక్కడ. మొత్తం కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి రాడ్ బెండింగ్ వర్క్స్ అయితే చేశారండి. మన వీడియో మన వీడియో మరి మీకు నచ్చిందని నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. Thanks for watching.